కార్తీక మాసంలో 25వ రోజులోకి అడుగు పెట్టేశాం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో 25వ రోజు మహాలక్ష్మి దేవతని తలుచుకుంటూ లేవాలి. ఇది లక్ష్మీ స్వరూపం. కార్తీక మాసంలో ఈరోజు లక్ష్మీ స్వరూపము అని మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి, మంత్రవేత్తలు చెప్పారు. ఇంతెందుకు, భగవద్ రామానుజాచార్యులు వారు కూడా అదే మాట అన్నారు. అవకాశం ఉన్నవాళ్ళు, అంటే కావేరీ నదికి దగ్గరలో ఉన్నవాళ్ళు ఈరోజు మాత్రం కావేరీ నది స్నానం చేయండి. 25వ రోజు కావేరీ నది స్నానం అపూర్వమైనటువంటి ఫలితం ఇస్తుంది. పూర్వకాలంలో మహానుభావుడు విప్రనారాయణుడు పొందినటువంటి మోక్షం, గొప్ప కైవల్యం కావేరీ స్నానం వల్ల పొందగలుగుతాం. కావేరీ నది అంటే వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చిన విరజానది స్వరూపంగా పెద్దలు చెప్పారు. అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా ఆ తీరంలో ఉన్నవాళ్ళు స్నానం చేయండి. కావేరీ నది స్నానం చేయలేనటువంటి వాళ్ళు దగ్గరలో సముద్రం ఉంటే సముద్రంలోనూ, నది ఉంటే నదిలోనూ, కాలువ ఉంటే కాలువలోనూ, లేక నూతి దగ్గర, అది ఇది కాకపోతే గృహంలోనూ స్నానం చేయండి. స్నానం చేసేప్పుడు ఆ నీళ్ళని గంగేచి యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం అనే శ్లోకం చదువుకుని, నేను చేస్తున్న స్నాన జలాలున్నాయే, నేను స్నానం చేయటానికి ఉపయోగిస్తున్న నీళ్లల్లో గంగ, యమున, కృష్ణ, కావేరి మొదలైన సమస్త నదులు చేరుగాక అనుకుని స్నానం చేయటం మంచిది. శ్లోకాలు చదవలేనటువంటి వాళ్ళు తాము స్నానం చేస్తున్న నీళ్లల్లోకి మానసికంగా ఈ నదులను ఆవాహన చేయండి. సకల నదీ నద దేవతలారా, నేను స్నానము చేస్తున్న ఈ జలములోకి మీరు వచ్చి నన్ను సకల నదీ స్నాన సంపన్నుణ్ణి చెయ్యండి. అన్ని నదులలో స్నానం చేసిన పుణ్యం నాకు ప్రసాదించండి అని కోరుకోండి. భావం చాలా గొప్పదట. యద్భావం తద్భవతి. నీవు ఏది భావిస్తే అది అవుతుంది. అందులో ఈ కార్తీక మాసంలో సహజంగా వ్రతాచరణ చేసే వాళ్ళకి వాక్శుద్ధి ఉంటుంది. అన్ని నదుల నీళ్లు ఈ నా స్నాన జలంలోకి రావాలని కోరుకుంటే అవన్నీ వచ్చి తీరుతాయట. అందువల్ల తప్పక అలా కోరుకుని స్నానం చేయండి. స్నానానంతరం మీ ఇష్టదేవత ఉపాసన చేయండి. ఈరోజు లక్ష్మీదేవిని మాత్రం పూజించండి. నల్ల కలువలతో అంటే ఇందీ వరములతో కానీ, ఎర్ర కలువలతో కానీ, తామర పువ్వులతో కానీ లక్ష్మీదేవిని ఈరోజు తప్పక పూజించండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పూజించండి. కలువలు, తామర పువ్వులు. అందున అవకాశం ఉంటే నల్ల కలువలు సంపాదించండి. నీలోత్పలములు అంటారు, లేదా ఇందీవరములు అంటారు, తెలుగులో నల్ల కలువ అంటాం. వీటి వల్ల మహాదారిద్ర్యం తొలగిపోతుంది. అమ్మవారికి దారిద్ర్య ధ్వంసిని దేవి అని పేరు. అందుకే అష్టోత్తర శతనామాల్లో ఓం దారిద్ర్య ధ్వంసింజే నమః అని మనం ఒక నామాన్ని ఉచ్చరిస్తున్నాం.
పరమ దారిద్ర్యం తొలగిస్తుంది అమ్మ. కార్తీక మాసమే చాలా గొప్పది. అందున ఈరోజు లక్ష్మీదేవిని భక్తితో పూజించటం వల్ల భయంకర దారిద్ర్యం తొలగుతుంది. బూడిద తప్ప ఇంటిలో గట్టిగా మాట్లాడితే ధరించడానికి సుగంధ ద్రవ్యములు కూడా లేనటువంటి ఒకానొక స్త్రీ ఈరోజు లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యం పొందింది అని మనకి పద్మపురాణం చెబుతున్నది. కాబట్టి ఇలాంటి రోజుల్ని సద్వినియోగం చేసుకోవాలి. తదనంతరం మీ మీ ఇష్టదేవత ఆలయాలకు వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన వాళ్ళు ఈరోజు శివుణ్ణి భస్మంతో అభిషేకించండి, ఆ భస్మం నుదుట ధరించండి. విష్ణువాలయానికి వెళ్ళిన వాళ్ళు చందనంతో గంధంతో శ్రీమన్నారాయణుణ్ణి పూజించండి, ఆ గంధం ధరించండి. అమ్మవారి ఆలయానికి వెళ్ళిన వాళ్ళు కుంకుమతో అమ్మని పూజించండి, కుంకుమ ధరించండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి నక్తం అనే పేరుతోటి. నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయండి. సాయంత్రం కూడా ఎప్పుడూ కూడా ఆలయ దర్శనం చేయాలట, భగవద్ దర్శనం చేయాలి, ఆకాశదీపాన్ని చూడాలి. ధ్వజస్తంభం ఉన్నటువంటి ఆలయాల్లో అయితే ఆకాశదీపం పెడితే మంచిదన్నారు. లేనటువంటి వాళ్ళు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో సంధ్యా సమయంలో దర్శనం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత స్వయంపాక దానాదులు ఇచ్చుకొని అప్పుడు భోజనం చేయాలి. ఈరోజు స్వయంపాకంలో దానం చేసేటటువంటి వాళ్ళు తప్పక శనగలు, మినప్పప్పు, పెసరపప్పు ఈ మూడు పప్పులు దానం చేయండి. పప్పులు దానం చేయడం చాలా మంచిది. అందున తప్పక మినగపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఈ మూడు దానం చేస్తే పిల్లలకి బాగుంటుంది. కుటుంబ వృద్ధిలో పిల్లల యొక్క అభివృద్ధి చాలా ముఖ్యమైనది. కాబట్టి పిల్లలు బాగుండాలనుకున్నటువంటి వాళ్ళు ఈ మూడింటిని దానం చేయండి. పొరపాటును కూడా చెడు ఆలోచన రాకూడదు. అంటే ఏమిటి? కామపూరితమైన ఆలోచన మనస్సులోకి రాకూడదు. అందులో పరస్త్రీ వ్యామోహాన్ని అసలు పొందకూడదు. కార్తీక మాసంలో ఉపవాసాలు చేసే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ అన్ని రోజుల్లో కంటే ఈ 25వ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ రోజు ఎవరైనా పొరపాటున కామపూరిత మనస్కులై స్త్రీ సాంగత్యం చేస్తే అటువంటి వాళ్ళు 3 తరాల పాటు నరకం పాలైపోతారట. అందువల్ల ఎప్పుడూ కూడా ఇలాంటి నిషిద్ధ దినాలలో రతిక్రీడలు పనికిరావు. కఠోర బ్రహ్మచర్య దీక్ష వహించాలి. ఈరోజు పగటిపూట నిద్ర అసలు పనికిరాదు. అందుకే మార్కండేయ పురాణంలో నియమాలు చెబుతూ పగటి నిద్ర, రాత్రికి సంభోగము ఈ రెండూ కూడా కార్తీక మాసంలో 25వ రోజున నిషిద్ధము అంటాడు ఆయన. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని నియమాలు పాటిస్తే మంచిది. ఎంత ఎక్కువ నియమం పాటిస్తే మనకంత లాభం. నా శ్రేయో నియమం వినా, నియమం లేకపోతే శ్రేయస్సు లేదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీలున్నంత వరకు ఇలాంటి నియమాలు పాటించాలి. ఈరోజు ఇద్దరు లేక ముగ్గురికి చదువుకున్న విద్వాంసులకి, మహాత్ములకి, కొంచెం నియమం కలిగిన వాళ్ళకి అన్నదానం చేయండి. అన్నదానం చేయటం కుదరకపోతే స్వయం పాకదానమే చేసుకోండి అని ముందే చెప్పాను. స్వయం పాకంలో ఏం దానం చేయాలో పప్పులు కూడా ముందే చెప్పాం కనుక వీలున్నంత వరకు స్వయం పాకదానం చేయండి. ఈరోజు వెండి మంచిది. రజత దర్శనంబు రజత కీర్తనమును రజత దానమును అంటే వెండిని చూడడం.
వెండిని పూజించడం, వెండిని దానం చేయడం ఈ 25వ రోజు చాలా మంచిది. పూర్వకాలంలో కార్తీక మాసంలో ప్రమిదలు, వెండి ప్రమిదలు తయారు చేయించి అందులో దీపం వెలిగించి ఆవునేతి ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ వెండి ప్రమిదల్ని వెలుగుతున్నటువంటి దీపాన్ని దానం చేసేవారు. అవకాశం ఉన్న వాళ్ళు కంచాలు కానీ పళ్ళాలు కానీ ఏదో ఒకటి ఎంతో కొంత మన శక్తిని బట్టి కొంచెమైనా రవ్వంత అయినా రజత దానం చేయటం చాలా మంచిది. రజత దానం చేయటం వల్ల లాభం ఏమిటి అంటే ఉదర సంబంధ రోగాలు తొలగిపోతాయి. కడుపులో ఉండేటటువంటి పుళ్ళు, కడుపులో ఉండేటటువంటి గ్యాస్ ట్రబుల్స్, లేక అజీర్ణ వ్యాధులు ఇలాంటివన్నీ తొలగిపోతాయి. ఉదర సంబంధమైనవి ఏమైనా సరే పొట్టకి సంబంధించిన రోగాలన్నీ పోతాయి. రజత దానం వల్ల, రజత దర్శనం వల్ల ఈ రోగాలు తొలగుతాయట. కార్తీక మాసానికి ఆ శక్తి ఉన్నది. ఇక ఈరోజు వినవలసినటువంటి పురాణగాథ కూడా చెప్పుకుందాం. కార్తీక పురాణం విని తీరాలనుకున్నాం కదా. ఈరోజు యథాప్రకారంగా చేతిలోకి అక్షతలు పుష్పాలు పుచ్చుకోండి, కథ వినండి. కథ విన్నాక ఈ కథ అక్షతలు పుష్పాలు దేవతా సన్నిధిలో ఉంచండి. తర్వాత అక్షతలు ఎత్తిన చల్లుకోండి. ఈరోజు వినవలసిన గొప్ప గాథ వెంకటాచల మహాత్మ్యంలో కూడా ఉంటుంది. చాలా ప్రాచీన కాలంలో ఆత్మారాముడు అని పేరు కలిగిన ఒక పండితుడు ఉండేవాడు. పూర్వజన్మ మహాపాపం వల్ల వాడు కటిక దరిద్రుడైపోయాడు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే బాధ దారిద్ర్యమట. సతియున్ మెచ్చదు మెచ్చబోరు సుతులున్. డబ్బు లేకపోతే ఇంట్లో భార్య మెచ్చుకోదు, కొడుకులు మెచ్చుకోరు, చుట్టుపక్కల వాళ్ళు గౌరవించరు. వాళ్ళు గౌరవించినా గౌరవించకపోయినా పర్వాలేదు, కనీసం మన బ్రతుకు బతుకుదామంటే అది కష్టమే. అందువల్ల ఆత్మారాముడు అల్లాడిపోయాడు. ఇది సరిపోక 16 మంది పిల్లలట వాడికి. పిల్లల్ని పోషించలేక, భార్యని పోషించలేక, వాళ్ళకి కట్టుకోవడానికి గుడ్డలు ఇవ్వలేక చాలా బాధపడిపోయాడు పాప ఆత్మారాముడు. ఒకరోజున అతనికి విరక్తి కలిగింది. ఛీ, ఇది కూడా ఓ బ్రతికేనా, నా బ్రతుకు కూడా ఓ బ్రతికేనా, ఇంటికి వెడితేనేమో పిల్లలు నాన్న అన్నం అంటారు, బట్టలు అంటారు, విద్య అంటారు, భార్య ఏమో కట్టుకోవడానికి గుడ్డలే ఉంటుంది, ఈ బాధ పడలేకపోతున్నాను, నాకు ఒక మంచి ఇల్లు లేదు, కట్టుకోవడానికి గుడ్డలు లేవు, పిల్లల్ని పోషించడానికి శక్తి లేదు, బయటికి వెడితే అప్పులు ఎక్కువైపోయాయి, కాబట్టి ఇక బ్రతకడం అనవసరం అనుకుని విరక్తి చెంది ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. కానీ ఆత్మహత్య చేసుకోవడానికి ధైర్యం సరిపోలేదు. ఆత్మహత్య చేసుకోవాలంటే అది అంత తేలికేం కాదు, దానికి చాలా ధైర్యం కావాలి. చావలేక ఇంట్లో ఉండలేక ఊరు వదిలి వెళ్ళిపోయాడు. మహారాష్ట్రలో మధ్య ప్రాంతం నుంచి కాలినడకన కేకారణ్యంలో పడి బయలుదేరాడు. పిచ్చెక్కి వెళ్ళాడు. ఎక్కడికి వెడుతున్నాడో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, గమ్యం లేకుండా తిరిగాడు. 7 రోజులు తిరిగి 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 ఒక భయంకరమైన అడవిలో అడుగుపెట్టాడు. ఆ అడవిలో కొండలు కూడా కనపడ్డాయి. ఓ చోట జలపాతం కనపడింది. ఆ జలపాతం దగ్గర కొందరు స్నానం చేస్తూ ఉంటే వీడు కూడా స్నానం చేసి, కొంతమంది జనం కొండలెక్కి పైకి వెడుతూ ఉంటే ఏమిటో ఆ కొండలు అనుకుని ఆ కొండల్లో ఉన్న అడవులమ్మట పైకెక్కాడు.
వాడికి తెలియకుండానే వాడు వచ్చినటువంటి ఆ ప్రాంతం ఏడు కొండలు, సప్తగిరులు. వాడు స్నానం చేసినది కపిల తీర్థం. కపిల తీర్థంలో స్నానం చేసి కొంతమంది భక్తులతో కొండెక్కాట. భక్తులంతా మహానుభావులు, వాళ్ళంతా ఐశ్వర్యవంతులు, కాస్త ఏదో తిని బయలుదేరారు కొండకి. అయినా వాళ్ళంతా ఓపిక ఉన్నవాళ్ళు. వీడేమో 7 రోజులుగా నడిచి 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 అలసిపోయాడు, తిండి కూడా లేదు. దాంతో వాళ్ళతో పాటు నడవలేక దారిలో అంజనాద్రి దగ్గర ఓ చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. గాఢమైన నిద్ర పట్టేసింది వాడికి. మిట్ట మధ్యాహ్నం వేళ హఠాత్తుగా వాడికి మెలకు వచ్చింది. కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి, నీరసం వస్తోంది, నడవలేడు, ఎవరూ చుట్టుపక్కల కనపడలేదు. ఆ రోజున వాడికి ఎవడు దర్శనం ఇవ్వలేదట. దాంతో వాడు భయపడి చివరికి ఈ కేకారణ్యంలో దిక్కులేని చావు చచ్చిపోతానేమో అనుకున్నాడు. పాపం వణికిపోయాడు. ఇంతలో దిగంబరముగా కేవలము గోచిగుడ్డ మాత్రం వాడు ధరించాడు. పూర్తి దిగంబరుడు కాదు, గోచిగుడ్డ ధరించాడు. ఇక శరీరానికి ఏమీ లేనటువంటి ఒక డింభకుడు, ఒక 8 ఏళ్ల కుర్రాడు అక్కడ కనపడ్డాడు. ఎందుకు ఆ కుర్రవాడిని చూడగానే ఇతను నమస్కరించాట. నిజానికి ఇతనేమో 60 ఏళ్ళు దాటినటువంటి పెద్దవాడు. అతను చూస్తే 8 ఏళ్ల కుర్రాడు కనబడినవాడు. పెద్దలు పండితులు కుర్రాళ్ళకి నమస్కరించరాదని శాస్త్రం. అయినా ఆ బాలుణ్ణి చూడగానే ఏదో తెలియని భక్తి కలిగి సాష్టాంగ నమస్కారం చేశాట. జ్ఞానులకి వయస్సుతో సంబంధం లేదు. ఇప్పుడు ఆ కుర్రవాడికి నమస్కరించి, మహాత్మా, నువ్వెవరో తెలియటం లేదు, అయినా నిన్ను చూస్తే నాకు భగవంతుడిని చూసినట్టు అనిపిస్తోంది. నేను ఆత్మారాముడిని పేరు కలిగిన ఒక దరిద్రుణ్ణి, తిండిలేక అల్లాడిపోతున్నాను, ఐశ్వర్యం లేదు, దారిద్ర్యం పట్టి పీడిస్తోంది, పెళ్ళాం బిడ్డల్ని పోషించలేక ఆత్మహత్య చేసుకుందామనుకుని అది చేసుకోలేక తోచిన మార్గంలో నడుస్తూ నడుస్తూ ఇక్కడికి వచ్చాను. ఎక్కడికి వచ్చానో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, నా బతుకేమిటో తెలియడం లేదు. నీకు వీలుంటే నేను ఎటెళ్ళాలో నాకు మార్గాన్ని సూచించు. నీకు అవకాశం ఉంటే నా దారిద్ర్యం తొలగడానికి ఏదన్నా మంత్రం ఇయ్యి అన్నట్ట. ఏమంటే కుర్రాన్ని ఎవడన్నా అలా అడుగుతాడా? వాడికి ఎక్కడో యోగం బాగుంది కనుక అలా అడిగాడు. అప్పుడు ఆ కుర్రవాడు చిరునవ్వు నవ్వి, నీ జాతకం బాగుపడింది కాబట్టే నువ్వు ఈ ప్రాంతానికి వచ్చావు. ఇది భూలోక వైకుంఠం. వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడు కృతయుగంలో భూలోకానికి తీసుకొచ్చాడు ఈ కొండల్ని. ఈ కొండలు నిజానికి ఒకప్పుడు వైకుంఠంలో క్రీడా పర్వతాలు అని పిలువబడేవి. ఆ తర్వాత గరుత్మంతుని ద్వారా భూలోకానికి తీసుకొచ్చి ఇక్కడ సువర్ణముఖి తీరంలో శ్రీ మహావిష్ణువు నిక్షిప్తం చేశాడు ఈ కొండల్ని. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి అని పిలువబడేటటువంటి పర్వతాలు ఇవి. ఆ పర్వతాల దగ్గరకు వచ్చావు నువ్వు ఇక్కడ. నీ అదృష్టం రేపు కార్తీక మాసంలో 25వ రోజు శుక్రవారం కూడా కలిసి వస్తుంది. నేను నీకు ఒక మహామంత్రం ఇస్తున్నాను. ఆ మంత్రాన్ని కొండపైకి ఎక్కిన తర్వాత జపం చెయ్యి. అక్కడ స్వామి పుష్కరిణి అనే పేరుతో ఒక సరస్సు ఉన్నది. అది సాక్షాత్తు సరస్వతి నదియే. సరస్వతి ఆ పుష్కరిణి రూపంలో అక్కడ ఉన్నది. నువ్వు అక్కడ శుక్రవారం నాడు స్నానం చేసి ఆ రోజు కార్తీక మాసంలో 25వ రోజు హాయిగా స్నానానంతరం ఒడ్డు మీద కూర్చుని నేను ఇచ్చే మంత్రం జపం చెయ్యి, నీ జాతకం బాగుపడుతుంది, నీ దారిద్ర్యం తొలగిపోతుంది. నేను ఇచ్చే మంత్రం అనుష్ఠానం చేస్తావా, జపం చేస్తావా అని అంటే తప్పక చేస్తాను మహాత్మా, ఇవ్వండి అన్నాడు ఈయన. అప్పుడు ఆ కుర్రవాడు ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వన్నిజాయే నమః అనే మంత్రం ఇచ్చాడు. దీన్ని వ్యూహలక్ష్మీ మంత్రము అంటారు. ఈ మంత్రం వెంకటేశ్వరుడి వక్షస్థలం మీద ఉన్న లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం. అందుకే దీనికి వ్యూహలక్ష్మి అని పేరు. ఈ మంత్రాన్ని అనుష్ఠానం ఎప్పుడైనా చేయొచ్చు. కార్తీక మాసంలో చేస్తే ఇంకా ఎక్కువ శక్తి వస్తుంది. అందున శుక్రవారం నాడు అక్కడ స్వామి పుష్కరిణీ తీరంలో చేస్తే తప్పక కటిక దరిద్రుడు కూడా ఐశ్వర్యవంతుడవుతాడు. భక్తితో నమ్మి చెయ్యాలి. మనకి మనమే కర్తలమైతే ఈ సృష్టిలో మనం ఏదైనా సాధించగలుగుతాం. మనల్ని నడిపించే ఒక దివ్య శక్తి ఉన్నది, ఒక అతీత శక్తి ఉన్నది. ఆ శక్తి ఎప్పుడూ మనల్ని కాపాడుతుంది. ఆ శక్తికి సంబంధించిన మహామంత్రం ఇది. కాబట్టి మంత్ర జపం చెయ్యని ఆ కుర్రాడు చెప్పగానే మంత్రాన్ని స్వీకరించి గురువులకి ఎప్పుడు పాదాభివందనం చెయ్యాలి. అందుకని సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు ఆత్మారాముడు. నమస్కారం చేసి కళ్ళు విప్పి చూసేసరికి ఆ కుర్రవాడు అదృశ్యమైపోయాడు. వీడికి మతిపోయింది. ఇప్పుడే రెండు చేతులు ఇలా అస్తవ్యస్తం చేసి, ఎప్పుడు కూడా నమస్కారం చేసేటప్పుడు కుడి చేత్తో కుడికాలు, ఎడం చేత్తో ఎడంకాలు పుచ్చుకోవాలి కదా. అందుకని నమస్కరించేటప్పుడు చేతులలాగా అస్తవ్యస్తం చేసి నమస్కరించాలి. అలా మా గురువు గారికి, ఈ బాలగురువు గారికి మంత్రం ఇచ్చిన వాడికి నమస్కరిస్తూ ఉండగానే ఆయన కనపడకుండా పోయాడు. ఎలా మాయమైపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు అని అటు ఇటు వెతికి చూస్తే ఆయన కనపడలేదట. అప్పుడు ఆకాశవాణి, ఓయి ఆత్మారామ, నీకు ఈ వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని ఉపదేశించింది సాక్షాత్తు సనత్కుమారుడనే ఋషి. సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని నలుగురున్నారు. వీరు నలుగురు బ్రహ్మ మనస్సు నుంచి పుట్టారు. అందుకే వీరిని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. ఆ మహానుభావులులో ఒకడైన సనత్కుమారుడు నీకు వ్యూహలక్ష్మి మంత్రం ఇచ్చాడు. నీ అదృష్టం బాగున్నది, వెళ్ళు. కార్తీక మాసంలో 25వ రోజు వస్తున్నది శుక్రవారం. ఆ పూట వెళ్ళి అమ్మవారి మంత్రానుష్ఠానం చెయ్యి అనగా ఇతడు ఎంతో ఆశ్చర్యపోయి కొండ మీదకి వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేశాడు. karthika masam 25వ రోజు అతని అదృష్టవశాత్తు వచ్చింది. తదనంతరం స్నానం చేసి పుష్కరిణి దగ్గర ఉన్న ఒక మెట్టు దగ్గర కూర్చుని ఈ వ్యూహలక్ష్మి మహామంత్రం జపించాట. జపించడంతో లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. నిన్ను అనుగ్రహిస్తున్నాను, నిశ్చింతగా ఇంటికి పో అంది. తర్వాత ఆయన కొండ మీద భగవద్ దర్శనం చేసుకుని మళ్ళీ కాలినడకన ఇంటికి బయలుదేరాడు. ఈసారి అమ్మవారి అనుగ్రహం పొందాడు కదా, అందువల్ల ఏ అలసట లేకుండా హాయిగా చకచక ఇంటికి వెళ్ళాట. 7 రోజులు నడిచినవాడు ఈసారి ఒక్క రోజులో ఇంటికి వెళ్ళిపోయాడు.
వాడిల్లు మహారాష్ట్రలో ఒక పూరి గుడిసె, అడవికి దగ్గరలో ఉంది ఆ ఇల్లు. కూలిపోతున్న తాటాకు పాక. తీరా వీడ తాటాకు పాక దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ తాటాకు పాక బదులుగా 7 అంతస్తులు ఉన్న ఒక మహాభవనం, బంగారం తాపడం చేయబడిన భవనం కనపడిందిట. ఆ ఇంట్లోంచి ఒక అందగత్తె హారతి పళ్ళెం పట్టుకొచ్చి కైకోన విహారాతి గౌరీదేవి అని పాటలు పాడుతూ అతనికి మంగళహారతి ఇచ్చింది. ఇతడు తెల్లబోయాడు. ఎవరీమే, ఈమెను చూస్తే నా భార్యలో ఉంది, కానీ నా భార్య దరిద్రురాలు, ఈవిడ మహాలక్ష్మిలో ఉంది అనుకుంటూ ఉండగా, ఏమండి నేను నిజంగా మీ ఆవిడనేనండి, అదేమిటో హఠాత్తుగా మన గుడిసె స్థానంలో భవనం వచ్చింది, మాకు ఈ సంపదలు వచ్చాయి, ఎలా వచ్చాయో తెలియదండి ఆవిడ. అప్పుడు అర్థమైంది దీనికి, కార్తీక మాసంలో నేను 25వ రోజు లక్ష్మీమాత యొక్క మహామంత్రాన్ని, వ్యూహలక్ష్మీ మహామంత్రాన్ని 7 కొండల మీద జపం చేశాను. ఆ ఫలితం వల్ల నాకు తెలియకుండానే సంపదలు వచ్చాయి. ఎవరూ ఇవ్వకుండానే లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి భవనాలు ఇచ్చి సంపద లోపల పెట్టి వెళ్ళిపోయిందని గ్రహించాడు ఆయన. ఆ తర్వాత ఆయన ఇంట్లోకి రాగానే పూజా మందిరం ఏర్పాటు చేసుకుని విడిచిపెట్టకుండా అమ్మని పూజించేవాడు. karthika masam వస్తే భక్తితో తెల్లవారుజామున స్నానం చేసి వ్రతాచరణ చేసేవాడు. ఈరోజు ఆత్మారాముడి చరిత్ర వినాలి. దానివల్ల ఏమవుతుందన్నమాట, కటిక దారిద్ర్యం తొలగుతుందట. మహాదారిద్ర్య ధ్వంసిని యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ కథ విన్నాక ఈ కథాక్షతలు పుష్పాలు ఇష్టదేవత దగ్గర ఉంచి అక్షతలు మాత్రం శిరస్సును వేసుకుంటే ఎంత పాపాత్ముడైనా పుణ్యాత్ముడవుతాడు. దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. దరిద్రో ధనవాన్ భవేత్ అని మనకి పురాణాలు చెబుతున్నాయి. దరిద్రుడు ధనవంతుడవుతాడు. తప్పక ఈ కథ వినండి. ఇక ఈరోజు వీలున్నంత వరకు గురు పూజనం కూడా చేయండి. కథాశ్రవణం అయిపోయిన తర్వాత అవకాశం ఉంటే గురువుల్ని పూజించండి. ఎప్పుడైనా చేయొచ్చట, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా గురు పూజ మంచిదే. కానీ పురాణ కథ విన్నాక, కార్తీక పురాణం విన్నాక సద్గురువు దగ్గరికి వెళ్ళండి. గురువులు 3 రకాలు. పాఠం చెప్పే గురువులు, వాళ్ళు ఒక రకమైన గురువులు. చిన్నప్పటి నుంచి అక్షరాలు నేర్పి విద్యలు నేర్పి మనల్ని గొప్పవాడు చేసే గురువులు, వాళ్ళు చిట్ట చివరి స్థాయికి చెందినటువంటి వాళ్ళు. ఇక మధ్యమ గురువులు అనగా ఏమిటనమాట, మార్గోపదేశం చేసి మనల్ని సరైన త్రోవలో నడిపేవాళ్ళు. పాఠం చెప్పే గురువులు, సరి అయిన మార్గంలో నడిపే గురువులు. మూడో వాళ్ళు మంత్రోపదేశం చేసిన గురువులు. గురువులు ఎవరైనా గురువులే, అందులో మంత్రోపదేశం చేసిన గురువు యొక్క స్థాయి చాలా గొప్పతనం. మంత్రోపదేశం చేసిన గురువు అందరికంటే ఉత్తమ గురువు అన్నమాట. ఈ ముగ్గురు గురువులలో ఏదో ఒక గురువు దగ్గరికి కార్తీక మాసంలో 25వ రోజు వెళ్ళాలి. అది కూడా ఎప్పుడు వెళ్ళమన్నాడు? పురాణ శ్రవణం అయ్యాక వెడితే మంచిది. అలా దగ్గర ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళి ఆయనకి ప్రదక్షిణ చేసి ఆయన ఆశీస్సులు తీసుకుని ఆయనకి దక్షిణ ఇవ్వాలి. పాఠం చెప్పిన గురువు లేక మంత్రానుష్ఠానం ఇచ్చినటువంటి గురువు ఇలాంటి వాళ్ళు అసలు లేకుండా పోతే, వాడు శరీరమే విడిచిపెడితే అప్పుడు ఏం చేయాలి? గురువుల యొక్క పటములను పూజించమన్నారు.
గురువుల యొక్క పటాలకు బొట్టు పెట్టి పువ్వులతో పూజించండి, అగరత్తులు చూపించండి, హారతి ఇవ్వండి. అసలు ఇవేమీ లేవనుకోండి, గురువుగారి పటము లేదు, గురువుగారు దొరకడం లేదు, గురువుగారు దేశంలోనే లేడు, లేక భూమి మీదే లేడు. అప్పుడు ఏం చేయాలట? భక్తితో మనస్సులో గురు ధ్యానం చెయ్యాలి. ఒక శ్లోకం ఉన్నది, ఈ శ్లోకం మీకోసం చెబుతున్నాను. అది ఈరోజు వీలున్నప్పుడు జపం చేయండి, ధ్యానం చేయండి, పఠించండి. కనీసం చదివినా చదివి ఈ శ్లోకం. వందే గురు పదద్వంద్వం అవాంగ్మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. గురువుగారి రెండు పాదాలని ఈ శ్లోకంతో తలుచుకొని ధ్యానం చేస్తే వాడు వేదములు నిరంతరం పఠించటం వల్ల వచ్చే ఫలితం పొందుతాట. 1000 వేదములు మాట వరస కూడా వినలేం, చదవలేం. ఈరోజు గురు ధ్యానం చేయటం వల్ల, గురువుగారి పాదపద్మములను భక్తితో తలుచుకోవటం వల్ల, ఇలా నిరంతరం నిగమపారాయణ చేయటం వల్ల వచ్చేటటువంటి ఫలితం వస్తుంది. ఇక ఈరోజు సూర్యాస్తం అయ్యాక చేయవలసిన మరొక పని ఉన్నది, అదే పురాణదానము. కలియుగంలో మానవులు తరించటం కోసం వేదవ్యాస మహర్షి ఎంతో శ్రమించి పురాణాలు రాశాడు. ఆయన కేవలం కలియుగ మానవుల కోసం మరింత భక్తి శ్రద్ధలతో ఆయన రాసినటువంటి గ్రంథాలు పురాణాలు. మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మలింగ, గరుడ, కూర్మ, స్కంద పురాణములనే 18 పురాణాలు లోకశ్రేయస్సు కోసం వేదవ్యాసుడు అందించాడు. ఈ పురాణాలలో ఏదైనా ఒక పురాణం, అందున అవకాశం ఉంటే శ్రీమద్ భాగవత మహాపురాణాన్ని బాగా పండితులైన వాళ్ళకి లేక వాటిని పఠించే వాళ్ళకి దానం చేయండి. పురాణం దానం చేసినా, పురాణాన్ని పూజించినా ధర్మార్థకామ మోక్షాలు వస్తాయి. అందున 25వ రోజుకి ఆ ప్రత్యేకత ఉన్నది. అందువల్ల తప్పక దానం చేయండి. పూజితం యద్గృహే నిత్యం శ్రీమ భాగవత పుస్తకం ధర్మమర్థం చ కామం చ మోక్షం చ లభతే నరః. భాగవతం అనే పుస్తకం ఏ ఇంటిలో నిరంతరం పూజింపబడుతుందో ఆ ఇంటిలో ధర్మార్థ కామ మోక్షములు 4 ఉంటాయి. అందువల్ల రోజు కాకపోయినా కనీసం ఈ రోజైనా భాగవత దానం చేయండి, పూజించండి, తద్వారా తరించండి.